తన వంతు కృషి చేయాలి. తద్వారా ప్రభుత్వం నిర్దేశించినటువంటి లక్ష్యాలను మనం సాధించవచ్చు. Thank you.
అలాగే ఈరోజు మన గిద్దలూరు మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ పాములపాటి వెంకట సుబ్బయ్య గారిని కూడా వారి
మన ఎమ్మెల్యే అన్న అశోక్ రెడ్డి గారికి, తహసీల్దార్ గారికి, ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్లకు, ఇక్కడికి వచ్చిన సిబ్బందికి అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. స్వచ్ఛాంధ్ర ప్రదేశం అంటే మనము ప్రతి ప్రతి నెల మూడవ శనివారం చేస్తున్నాం. కానీ ఇంకా ఎక్కువ చేయాలని అన్న అశోక్ రెడ్డి వచ్చినాక ఏజెన్సీ తీసుకొచ్చి మనకు ఇచ్చిండు.
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, మన గిద్దలూరును స్వచ్ఛ గిద్దలూరుగా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మనకి టౌన్లో అవేర్నెస్ ఇవ్వడానికి స్కూల్స్కి వీటన్నిటికీ కూడా మనతో టైఅప్ అవుతున్నారు. ప్రకాశం జిల్లాలో ఉన్న 7 యూఎల్బీలతో కూడా వాళ్ళు కూడా వస్తే ఒక స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా మన గిద్దలూరు ఇంకొక అడుగు ముందుకేసి స్వచ్ఛ గిద్దలూరుగా మారటానికి మీ వంతు మీ కృషితో రూపుదిద్దుకోవడానికి సహకరిస్తారు.
అండి, మొత్తం టౌన్ మొత్తము చెత్త అంతా కలెక్ట్ చేస్తారా, లేదా ఈ రోజు ఒక ఏరియా, రేపు ఒక ఏరియా, అట్లా ఏమైనా చేస్తారా? మొత్తం కంప్లీట్గా చేస్తారు. సో మార్నింగ్ మీరు వెళ్ళేసేసి పొద్దున 5 ట్రాక్టర్ అన్లోడ్ చేస్తారు. ట్రాక్టర్స్ ఎక్కడికి వెళ్తాయి? దుప్పుల తిప్ప దగ్గర. అక్కడికి వెళ్ళట్లేదా? మోడంపల్లి మన ఈడ సత్తిరెడ్డిపల్లి దగ్గరికి
ఉంటాయి సార్. పొట్టి శ్రీరాములు వీధి, కొమరం కట్ట, సగిలేరు వాగు సార్. వీటి ద్వారా మొత్తం టౌన్లో 16 మెట్రిక్ టన్నుల చెత్త మనకి రోజు కలెక్ట్ అవుతుంది సార్. అందులో వెట్ వేస్ట్ వచ్చేసి 9 to 10 tons sir. 6 tons వచ్చేసి డ్రై వేస్ట్ సార్. హెజారైజ్డ్ 0.5 వస్తుంది సార్. వీటిని కూడా ప్రస్తుతం మన మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సైంటిఫిక్ మేనర్లో డిస్పోజ్ చేయడానికి డిపిఆర్ ప్రపోజ్ చేశాం సార్. ఏజెన్సీ వాళ్ళు మన కోసం వెయిటింగ్ సార్. గవర్నమెంట్ స్వచ్ఛాంధ్ర ఏజెన్సీని ప్రొవైడ్ చేయాలి. ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా కలెక్షన్ మొత్తం ఈ వెహికల్స్ ద్వారా మనకు వచ్చింది సార్. దాదాపు 22 మంది.
రోడ్స్ కూడా క్లీన్ చేస్తారా మీరు? రోడ్స్ కూడా పరిశుభ్రంగా చేస్తారు. సో ఇప్పుడు ఈ చెత్త దీంట్లో
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు వ్యక్తిగత శుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత మీద.
మిగతా మనోళ్ళందరూ నిలబడ.